శ్రీ సచ్చిదానంద స్వామి వారు వంట చేస్తున్నది రాత్రి చూపిస్తున్నానండి మీకు. శ్రీ సచ్చిదానంద స్వామి చేయండి. సచ్చిదానంద స్వామి గారు ఆయనే స్వయంగా వడ్డిస్తున్నారు చూడండి. ఇదే ఓం నమో శివాయ. ఇదే గుడి. ఈ గ్రౌండ్ ప్రాంగణంలో కూడా భోజనాలు చూడండి. ఇక్కడ సాంబారే వడ్డిస్తున్నారు. సాంబార్ కూడా ఇక్కడ. ఇదంతా కూడా భోజనం శాల. ఇదంతా కూడా గ్రౌండ్ భోజనాలు పెట్టే శాల ఇది. మరి ఇదంతా కూడా భోజనాలు, భోజనాలకి మండపం. ఇదంతా చూడండి, ఖాళీ లేదు. ఈ గ్రౌండ్ అంతా కూడా భోజనాలు. ఈ హాలు వర్కర్స్ కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంటారు, స్టాఫ్ కూడానే. ఇదంతా కూడా మండపం. ఇది ఇక్కడ రైస్ కూడా ఇక్కడ ఇద్దరు వడ్డిస్తున్నారు. మండపం కూడా ప్రాంగణంలో ఖాళీ, లోపల కూడా మంచి ఫుల్గా జనం ఉన్నారు. మండపం కూడా రైస్ కూడా కూడా చాలా బాగా వడ్డిస్తున్నారు భక్తి శ్రద్ధలతోని. ఎవరు కాలే ఖాళీ గ్రౌండ్లోకి వెళ్ళారు. ఒకసారి చూడండి, పిల్లలు పెద్దలు అందరూ కూడాను. మొత్తం ఇదంతా కూడా మండపం. శ్రీ దత్తాత్రేయ స్వామి వారు మండపంలో ఉన్నాను. మండపం కాడ భోజనాల శాల కాడ ఉన్నాను. మీకు ఇంకా గ్రౌండ్ చూపిస్తున్నాను. బయట వరకు జనం ఉన్నారు. ఇదే కాకుండానే చాలా జనం ఎక్కువగా ఉన్నారు. ఇది లైను, ఇదంతా లైను. లైన్ మాత్రం చాలా దూరంగా ఉంది. ఇదంతా కూడా లైన్ అండి భోజనాలకి. ఇదంతా కూడా సరే. ఈ మండపం లైన్ కూడా ఎక్కువగా ఉందండి. లైన్ కూడా చాలా దూరంగా ఉంది. ఇవ్వండి బయట నుంచి ఇది లోపలికి వెళ్ళే లైను. ఇదంతా కూడానే భోజనాలు కూడా ఈ గ్రౌండ్ అంతా కూడా శ్రీ సచ్చిదానంద స్వామి భోజనాలకి లోపల పూజలు జరుగుతున్నాయి. ఆంజనేయ స్వామిది. ఇదంతా కూడా భక్తి శ్రద్ధలతో వీళ్ళంతా కూడా చాలా క్రమశిక్షణగా ఒక లైన్గా వీళ్ళందరినీ పంపుతున్నారు. ఈ స్టాఫ్ అంతా కూడా చాలా వర్క్ చేస్తున్నారు, బాగా కష్టపడుతున్నారు. ఇవన్నీ కూడానే వర్కర్స్ కూడా అందరూ కూడా బాగా కష్టపడుతున్నారు. స్టాఫ్ అంతా కూడానే ఇక్కడ వడ్డిస్తున్నారు చూడండి. ఇదంతా కూడా శ్రీ సత్యానంద స్వామి టెంపుల్ కాడ ఇది ప్రసాదం అండి. ఇదంతా లైను చక్కగా పంపుతున్నారు. ఇక్కడ ప్రసాదం, ఇక్కడ పులిహోర, కూర, పచ్చడి ఇవన్నీ కూడానే. ఇక్కడ రైస్ సెక్షన్ అంతా కూడానే.
రండి తల్లి, అక్కడ ఉందమ్మా, అక్కడ ఉందా, పదండి.
ఖాళీలోకి వెళ్ళండి. మీకు స్టాఫ్ను కూడా పంపండి. ఇక్కడ వర్కర్స్ కూడా చాలా జాగ్రత్తగా పంపుతున్నారు. మండపం అంతా కూడా ఖాళీ లేదు. ఇదిగోండి అది భోజనం చాలా. ఇక్కడే వంటలు తయారవుతాయి. ఇవన్నీ కూడా వంటలు రూములు. మీ బయటికి వెళ్ళే దానిలో మీ బయటికి వెళ్ళిపోవాలి, వెనక్కి వెళ్ళిపోవాలా, లోపలికి వెళ్ళిపోవాలా. ఇక్కడ మంచినీళ్ళు, వాటర్ కూడా ఇక్కడే సప్లై. ఎప్పటికప్పుడే అన్నీ కూడా శుభ్రంగా ఉంటాయి, చూసుకోండి. ఇదంతా గ్రౌండ్, గ్రౌండ్ కూడా ఖాళీ లేదు. భోజనశాల భక్తి శ్రద్ధలతోనే ఆల్రౌండ్. మీకు లైన్ అంతా కూడా స్టాఫ్ చాలా గట్టిగా జనాలు పంపుతున్నారు. జనం అయితే చాలా దూరం ఉంది. ఇప్పుడు మండపం వరకు కూడా ఉంది. మీకు మండపం అంతా చూపిస్తాను, మా సీనియర్ చూపిస్తాను లైను. ఈ నడిచేదంతా కూడా గ్రౌండ్ ఖాళీ లేదు. లోపల స్వామివారు పూజలు జరుగుతున్నాయి. వీళ్ళంతా భోజనానికి వెళ్తున్నారు. భోజనానికి కూడా జనం ఖాళీ లేదు. అయినా సరే బేగ అయిపోతున్నారు, ఎందుకంటే వర్కర్స్ కూడా ఎక్కువగా స్టాఫ్ ఉన్నారు. ఇదంతా కూడా లైన్ అండి బయటికి వెళ్ళేది. లోపలికి మండపంలో పూజలు అవుతున్నాయి. ఇదంతా కూడా గ్రౌండ్, ఇదంతా కూడా ఖాళీ లేదు, చూసుకోండి. ఇదే కోనేరు, కోనేరు బ్యాక్ సైడ్ నుంచే రోడ్డు. బోటింగ్ అయితే జనం ఎక్కువగా ఉన్నారు. స్టాఫ్ అంతా కూడా లోపల స్పీడ్గానే అయిపోతున్నాయి భోజనాలు, ఎవరికి ఇబ్బంది ఏమీ లేదు. ఇదంతా కూడా భోజనానికి వెళ్ళి లైన్ అండి, కోనేరు లైన్ కాడ నుంచి. ఇప్పుడు మేము గుడిలో లోపలికి వెళ్తున్నాం. మీకు మండపం కూడా చూపించాం. ఇదంతానే శ్రీపాద వల్లభ సంస్థానం కూడా ఉన్నామండి. ఇదంతా కూడా గురువు గారు కూడా వస్తారు. ఇప్పుడు సీన్ గారు నడిస్తే చూపించాను. అదే గ్రౌండ్, గుళ్ళోకి వెళ్తున్నాం. భోజనశాల కాడ నుంచి వచ్చాం. ఇప్పుడు మేము మండపంలోకి వెళ్తున్నామండి. గుడి బయట ఉన్నాం. ఇప్పుడు సీన్ గారు వీరబాబు వెళ్దాం, దండం పెట్టుకో. ఇప్పుడు అంతా కూడా బయటకు వచ్చాం. లోపల స్వామివారి పూజలు చేస్తున్నారు. మండపం నుంచి వచ్చామండి. ఇక్కడ కూడానే ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. గుడి కాడ ఖాళీ లేదు. ఇప్పుడంతా కూడా లోపల చాలా భక్తి శ్రద్ధలతో చాలా పూజలు చేస్తున్నారు. మీకు అన్నీ కూడా ఆలకించండి. స్వామివారిని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడానే బయట అయితే ఖాళీ లేదు, లోపల బయట వరకు వస్తారు. ఇప్పుడు స్వామివారు ఏం చెప్తున్నారో అన్నీ వినండి. నేను మండపంలోకి వెళ్తున్నాను. వీరబాబు కూడా మండపం చూపిస్తాను.
అగ్నిదేవుడికి సమర్పించినాడయ్యా యోగాచార్యుడైనటువంటి అనఘ స్వామి యొక్క కృప వల్లే కార్తవీర్యార్జునుడు ఎంతటి గొప్పవాడైనాడు.
ఇదంతా కూడానే. అలాగే ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చారు. ఇప్పుడు మండపంలోకి వెళ్తున్నాం.
అట్లు వరము పొందిన కార్తవీర్యేటువంటి అనఘాష్టమి వ్రతం లోకంలో ప్రచారం చేయబడి ప్రసిద్ధికెక్కింది. అఘము అంటే పాపము, అది మూడు విధాలుగా ఉంటుంది. మాట చేత పశుత్వం కామావతాయిస్తారి 8 యోగ సిద్ధుడే అష్టైశ్వర్యాలు అంటారు. ఇవే మోక్ష లక్షణాలు. ఈ అష్టైశ్వర్యాలు జనుల యొక్క విశ్వాసం కొరకై దత్తస్వామికి పుత్రులై జన్మించారు. ఎవరిని భక్తితో సేవిస్తే పాపాలు పోతాయో, ఎవడి జగత్తునంతా పాపరహితము చేయగలడో అతడే అనఘుడు. అనఘత్వమే ప్రాణముగా కలిగిన విష్ణు యోగాంశతే జన్మించిన బ్రహ్మర్షియే దత్తాత్రేయ స్వామి అని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు తెలుపగా ధర్మరాజు ఇలా అంటున్నాడు. హే కృష్ణ, కార్తవీర్యార్జునుడు ఈ వ్రతాన్ని ఏ విధానంతో ఏ నియమాలతో ప్రవర్తింపజేసను, ఏ కాలంలో ఏ రోజున ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలో వివరంగా చెప్పవయ్యా అని ప్రార్థించగా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు. ఓ ధర్మనందన, ఈ వ్రతాన్ని మార్గశీర్ష మాసమందొచ్చే కృష్ణపక్ష అష్టమి నాడు అనఘపుత్రును అష్టపుత్రును దర్భలుగా బొమ్మలు.